సిద్ధు ఎక్కడికి తీసుకెళ్తున్నావు నడి రోడ్లో అన్నావుగా మా ఫ్రెండ్ది దేవురు హాలిడేస్కి ఇక్కడికి వచ్చామండి ఇక్కడ హాస్పిటల్ పక్కన ఒక పార్కింగ్ లాట్ ఉండాలి నేను తాగడానికి ఏమైనా తీసుకొస్తా సిగరెట్ తాగడానికే కదా యువర్ వెరీ స్మార్ట్ అను నన్ను అన్లో చేసావు ఏసీ ఆన్ చేయమంటావా చాలా అందంగా ఉన్నాం వెళ్దామా ఎక్కడికి వెనక్కి హొక్కేసి పెట్టు వెళ్ళిపోదాం ఇట్రా రానా ఏంటిది అబ్బా వదులు వెళ్దాం ఎక్కడికి వెనక్కి డోకీస్ పెట్టే వరకు ఇక్కడ నుంచి తెలియదు లేదు అయినా నేను అడిగాను ఒక్క కిస్సే కదా ఎలాగో మనం పెళ్లి చేసుకోబోతాం ఒక్క కిస్తాను సరే ఓకే ఒకటి అట్ట తిరుగు Går det bra? Ok, ok. Sorry, sorry. ఎవరు ఎవరు జరుగు జరగవు వీడియో జరగమన్నా ఎవరు మీరు వీడియో తీ వీడియో ఏం చేస్తున్నారు ఇక్కడ ఏం లేదా ఏం లేదు నేను చూసాను లే ఏంటి నేను చూసాను లే జరుగు మమ్మల్ని వెళ్ళే ఎదురుస్తున్నా ఎదురుస్తా నీకే ప్రాబ్లం ప్రాబ్లం ఏంటి మీరు ఎదురు ఏం చేస్తున్నారు హాస్పిటల్కి వచ్చాం హాస్పిటల్ హాస్పిటల్గా వచ్చా ఎవరికి బాగోలేదు నీకా తగ్గించావాడు సార్ ఏంటి సారు ఎంట సారు అమ్మాయిని బయటకి పిలవ సార్ వద్దు సార్ అమ్మాయిని బయటకి పిలో సరే ఏంటి సార్ ఇది సరే వదిలే స్టేషన్ కాల్ చేస్తున్నాం సార్ సార్ వద్దు సార్ స్టేషన్కి ఫోన్ చేయచ్చు సార్ అదే అమ్మాయిని బయటకి పిలు సార్ సార్ మాట్లాడుకుందాం సార్ దూరంగా ఉండేవా ఇక్కడే ఉండవు హలో సార్ హాస్పిటల్ దగ్గరే ఉన్నా సార్ ఇద్దరు సార్ అవును సార్ త్వరగా వికల్ పంపించండి కార్లే ఎవరు కరెక్ట్ టైంకి వచ్చా జనార్దన్ ఇప్పుడే పోలీస్ స్టేషన్ ఫోన్ చేసి మన వెహికల్ పంపమని చెప్పాను అట్టేలాసా హాస్పిటల్ వచ్చారంట కార్లో ఏదో చేసుకుంటున్నారు ఇది బయలుగుంది హాస్పిటల్కి వచ్చే లోపల ఉండాలి కానీ కార్ లేట్ చేస్తున్నారు ఏం చేయట్లేదు సార్ చూశాను బాగుందిగా హాస్పిటల్కి ఫ్రెండ్ అండ్ ఫాదర్ హాస్పిటల్ ఉన్నారు సార్ ఎవరు ఫ్రెండ్ అండ్ ఫాదర్ ఎక్కడా సార్ ఎందుకంటే ఉడికి పోతానా చాలా ఎత్తుందా సార్ లేదు సార్ దా దా చెప్తాను దా సార్ చెప్తా ప్లీజ్ సార్ మీరేం చెప్పండి సార్ హాస్పిటల్కి వెళ్ళి వచ్చావా నిన్నే అడుగుతుంది హాస్పిటల్కి వెళ్ళి ఫోన్ చేయి ఫోన్ చేసి సార్ ప్లీజ్ సార్ చెప్పండి సార్ ఏంట్రా కథలు చెప్తున్నావా పోలీసులు అంటే ఎర్ర రోడ్ అనుకుంటున్నావా లేదు సార్ ఏది కుదరదు వీటిని స్టేషన్ తీసుకెళ్ళి నాలుగు కుదిరితే అన్ని చెప్తాడు విశ్వం పెద్ద చేయకండి సార్ రేపు మా చెల్లి ఎంగేజ్మెంట్ కూడా ఉంది సార్ ప్లీజ్ సార్ రేపు ఎంగేజ్మెంట్ పెట్టుకొని ఇక్కడ కార్ లో ఫస్ట్ నైట్ వచ్చేసావా బాగా దోలుగా ఉన్నట్టుందిరా నీకు ఏడు చేస్తారు సార్ మరి కరోనా ఎఫెక్ట్ వల్ల ఇది బాగా కరువాసిపోయినట్టున్నారు పిల్లలు నేను ఇంత ముందు ఇక్కడ చూశాను లేదు సార్ నేను ఇప్పుడు ఇక్కడికి రాలేదు సార్ లేదా నీ పేరేంటి సిద్ధు సార్ ఏంటి సిద్ధార్థ సార్ మీ ఇల్లు ఎక్కడ వైజాగ్ వైజాగ్ లో ఎక్కడ ఎంబీపీ కాలనీ సార్ ఎంబీపీ కాలనీ అమ్మాయి ఇల్లు ఎక్కడ ఫాల్తేర్ లో హాస్టల్ ఉంటుంది సార్ ఇది బయలుగా అమ్మాయి అమ్మాయిది బయలుదేరు ఇది ఎంబీపీ కాలనీ ఆ దూరం నుంచి ఇద్దరు కార్ లో ఏడ్ చేయడానికి వచ్చారు ఏంటో సార్ ముందు అమ్మాయి చూడండి తర్వాత సార్ సార్ అమ్మాయిని పెళ్లి చేసుకోబోతున్నా సార్ కాబోయే వైఫ్ సార్ ప్లీజ్ సార్ అయ్య బాబాయ్ పెళ్లి చేసుకోబోతున్నారా అయితే చూడాల్సిందే సార్ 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 ఇప్పుడు నిజం చెప్తాను సార్ మేము విజయనగరం వెళ్తూ టైడే దారిలో కార్ ఇక్కడ ఆపాము సార్ ఇది నిజం సార్ ఎలా నమ్మాలరా నిన్ను ఫస్ట్ టైం చెప్పా నీకు బాగోలేదు ఇక్కడ వచ్చానన్నా తర్వాత నీ ఫ్రెండ్ వాళ్ళ డాడీకి బాగోలేదన్నా ఇప్పుడేమో విజయనగరం వెళ్తున్నానని చెప్తున్నా చెప్పావని అబద్ధాలే అవును సార్ లేదు సార్ ఇది నిజం సార్ సరే విజయనగరం వెళ్తుంటే ఇక్కడ ఎందుకు కార్ పార్క్ చేసా సార్ డ్రైవింగ్ చేస్తూ రొమే చేసుకుంటారు అదే పార్కింగ్ ప్లేస్ లో కార్ అప్పుకున్నారు కంఫర్ట్ గా చేసుకోవచ్చు కదా అంతేగా అమ్మాయి బయటకు వద్దు సరే ఎవరిని చూస్తే బాగొద్దు సార్ ప్లీజ్ సార్ అవుతున్నావేంట్రా నేనేమన్నా మీ జనార్థర్ మోగుతోంది సార్ కొంచెం చెప్పండి సార్ ఆ కాలు ఎక్కడి నుంచో తెలుసా పెట్రోలింగ్ పోలీసులు నువ్వేం కంగారు పడుకో నువ్వు కారులోనే ఉండు నేను మాట్లాడొస్తా ఓకే సార్ అమ్మాయి నేను పెళ్లి చేసుకోబోయే అమ్మాయి సార్ ప్రమాణం చేసి చెప్తున్నా ఏ తప్పు చేయలేదు సార్ మిమ్మల్ని చూస్తుంటే అర్థం అవుతుందిలే కార్లో ఎందుకు ఆ కుర్తుపెట్టాం పెళ్ళి ఎంతవరకు ఆగలేకపోతున్నారా కేసు అయితే ఎంత ప్రాబ్లం ఎలా చెప్పాలి నాకు అర్థం కాట్లేదు సార్ అమ్మాయిని చూసిన వదిలేండి సార్ కాలు పట్టుకుంటా సార్ సరికి చెప్పాలి కదా సార్ థ్యాంక్ యూ సార్ manuel el